పక్షులు గూళ్ళు చూసారు ఎంత బాగా పట్టినాయో. వీటిని గిజిగాయ గూళ్ళు అంటాం మేము చిన్నప్పుడు. కిచకిచ కిచకిచగా బాలి గోల చేస్తాయి. కొత్తగా గూళ్ళు కట్టినాయి. గూట్లోంచి కింద నుంచి బొక్కేసుకొని మరి గూట్లు ఎట్టుంటే తెలియదు. అవి గూళ్ళు చూడు ఎంత అందంగా కట్టినాయో, ఎంత ఉల్లాసంగా ఆనందంగా సంతోషంగా ఉండే మనుషులకు ఉంది ఆ ఉల్లాసం. హాయిగా ఎత్తైన ప్రదేశంలో గూళ్ళు కట్టుకొని సంతోషంగా. మేమైతే గిజిగాయ గూళ్ళు అంటాం, మీరు మరి మీరేమంటారో తెలియదు వీటిని. ఏ పక్షులు అంటారు? గిజిగాయ పక్షులు అంటారు. కిచకిచ కిచకిచ అని అరుస్తుంటాయి. చూసారుగా ఫ్రెండ్స్, వాటిలాగా మనం ప్రశాంతంగా జీవించగలమా? జీవించలేము. ఇక్కడ రెండు తాటి చెట్లు ఉంటే రెండింటి మీద కట్టిన గూట్లు కిచకిచ కిచకిచ కిచ అని అరుస్తూ ఉన్నాయి. చూశారు కదా. ప్రశాంతంగా జీవితం వాటి జోలికి ఎవరు పోరు.